Hello friends, Habi all in one channel, welcome to Habi all in one channel అండి. ఈరోజు మనము మునక్కాయ ఇగురు కూర ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్గా మునక్కాయలు తొక్కలన్నీ తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కట్ చేసుకుని పెట్టుకోవాలి. అందులో కావాల్సినవి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ పెట్టుకొని అందులో మనకు కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే కర్రీలో ఎంతైతే ఆయిల్ సరిపడుతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేసి కొంచెం మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు కొంచెం ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పును యాడ్ చేయటం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఈ మూడింటిని చక్కగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి. తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది మీ చాయిస్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకున్నా లేకపోయినా పర్వాలేదు, చాయిస్ని బట్టి చేసుకోవచ్చు. మేమైతే ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్టు వేసాము. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కర్రీలో సరిపోయినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా మగ్గినాయండి. నెక్స్ట్ అందులో మనము కట్ చేసి పెట్టుకున్న డ్రమ్స్టిక్ ముక్కలను వేసుకోవాలి. వేసి బాగా కలియపెట్టాలి.
మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉల్లిపాయ ముక్కలు బాగా ఈ మునక్కాయ ముక్కలకి బాగా పట్టినట్టుగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొంచెం సేపు కుక్కర్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కాసేపు కలుపుకుంటూ కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి, కుక్కర్లో వండుతున్నాం కాబట్టి కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మునక్కాయ కర్రీ ఎలా రెడీ అయిందో. కర్రీ రెడీ అయిపోయిన తర్వాత సన్నటి సెగ మీద ఒక టెన్ మినిట్స్ ఉంచాలండి స్టవ్ మీద. అలా ఉంచినట్లయితే ఆయిల్ చూడండి పైకి కొంచెం ఎలా కనిపిస్తుందో. సన్నటి సెగ మీద ఇలా పెట్టినట్లయితే ఆయిల్ కొంచెం ఇలా పైకి కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపిస్తే చాలా బాగుంటుందన్నమాట. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. కుక్కర్లో నుంచి ఈ కర్రీని మనము నెక్స్ట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కర్రీని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
గార్నిష్.
మునక్కాయ కర్రీ రెడీ. చూసారా ఫ్రెండ్, మునక్కాయ కర్రీ ఎలా చేయాలో. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయటం వల్ల నలుగురికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీ కర్రీ మీద ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Okay friends, bye.